సాధారణంగా ఎవరైనా జీవితంలో చిన్న కష్టం వచ్చినా కన్నీరు కాలుస్తాం అందులోనూ కొంచెం అమ్మాయిలకి చిన్న కష్టం వస్తే మగువా మగువా లోకానికి అరవై ఒక్క సంవత్సరాల వయసులో ఈమె వీల్చైర్కి మాత్రమే పరిమితమై మగువా మగువానే సహనానే కి సరిహత్తును కలవార్ పాది హే వీల్ చేర్ లోనే ఉంటు కాదలా లేని ఆవిడా కాదల్ రాకునారు కాజుల చేయి కదలాడగపోతే ఏ మనుగడ కొనసాగదుగా పాటలు రాస్తున్నారు పూల్లో పరిమళాన్ని వెన్నెల్లో చల్లదనాన్ని కొమ్మల్లో కోయిలపడే రాగాన్ని అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఆనందంగా ఉన్నారు ఒక స్త్రీ హాయిగా ఆడుతూ పాడుతూ చిన్నప్పటి నుంచి పుస్తకాలు చదువుకుంటూ కవితలు కాకరకాయలు అని చెప్పుకుంటూ కార్టూన్లు గట్రా గీసుకుంటూ ఉన్న అమ్మాయి పదహారు పదిహేడు సంవత్సరాల వయసులో పెళ్ళై ముగ్గురు పిల్లలకి తల్లి ఆ తర్వాత హాయిగా జీవితాన్ని గడిపేస్తూ సంవత్సరాల మిడిల్ ఏజ్ లో ఒకనొక ప్రమాదంలో విధంగా తయారైపోయి వీల్ చైర్కి మాత్రమే పరిమితం అవ్వాల్సిన ఒక పరిస్థితుల్లో ఆమె అంత అయిపోయింది అని కూర్చోకుండా సాహిత్యంతో అక్షరాలతోటి కవిత్వంతో పాటలతోటి కథలతోటి కార్టూన్లతోటి షార్ట్ ఫిల్మ్లతోటి లేటెస్ట్ టెక్నాలజీ అయిన యూట్యూబ్ ఛానల్స్ తోటి తన జీవితంలో ఉన్న విషాదాన్ని చీకట్లను తొలగించి వెలుగుల్ని ఆనందాలని అందులోకి సముపార్జించుకుంటున్న ఒక సబల సాహసి ఇన్స్పిరేషన్ ఎవరన్నారంటే లలిత గారు నేను ఆడపిల్లని నేనే ఆడపిల్లని